శ్రీరామ జయం. జయ హనుమాన జ్ఞాన గుణసాగర జై కపీశ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతరామ జై హనుమాన్ జై జై హనుమాన్. ఈ నినాదాలతో చైత్ర పౌర్ణిమ ప్రతిధ్వనిస్తుంది. చైత్ర పౌర్ణిమనే పూర్తిగా తిథి స్వయంగా ప్రతిధ్వనించే విధంగా నేడు వాడవాడలో హనుమద్ విజయోత్సవ సభలు నిర్వహిస్తున్నారు. సీతారాముల కళ్యాణోత్సవం అనంతరం నిండు సభలో ఆంజనేయ స్వామి వారికి సీతాదేవి ఇంద్రుడు వాయుదేవుడి ద్వారా తనకై పంపించినటువంటి ముత్యాల మాలికని బహుమానంగా అందించగా, తనకు లభించిన బహుమానాన్ని ఎవరికి ఇవ్వాలా అని ఆలోచన చేసిన ఆ జగజ్జనని హనుమకు ఇవ్వగా హనుమ చిరునవ్వులు చిందిస్తూ స్వీకరించిన అనంతరం ఆ సభాభవనంలో నుంచి బయటకు వెడలి ఇందులో ప్రతి ముత్యంలో సీతారాములు ఉన్నారా అని కొరికి లేరు అంటూ విసిరివేసినటువంటి రమణీయ జానపద వృత్తాంతాన్ని, జానపద మనస్సులలో ఉన్న వృత్తాంతాన్ని ఈరోజు అందరూ స్మరిస్తారు. హనుమతి విజయోత్సవం పేరిట ఈ వృత్తాంతాన్ని స్మరిస్తారు. హనుమతి విజయోత్సవ వేడుకలలో నందిగ్రామ రాజ్యం అనే నవలను కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు అందించి ఉన్నారు. అలాగే స్వర్ణసీత అనే నవల పేరిట తెన్నేటి హేమలతాదేవి గారు అందించి ఉన్నారు. రాముడికి సీత ఏమవుతుంది అనే గ్రంథాన్ని అందించిన భాగవతుల శంకర శాస్త్రి అనే పేరు గల శ్రీ ఆరుద్ర గారు కూడా ఈ వృత్తాంతాన్ని స్మరించి ఉన్నారు. ఆ వృత్తాంతం ఏమిటి అంటే, రాముల వారి పట్టాభిషేకం బ్రహ్మాండంగా జరిగింది. వానరులంతా బారులు తీరి భోజనం చేసే నిమిత్తమై భోజనశాలలో వరుసలుగా కూర్చుని ఉన్నారు. వానరులు కనుక పంక్తి ఆలస్యం కావడంతో విస్తరి భోజనాల వడ్డింపులు త్వరగా ప్రారంభం కాకపోవడంతో వారంతా ఎగిరి ఎగిరి పడుతున్నారు. ఒక చివరన మూలన ఉన్న ఆంజనేయుల వారు ప్రశాంతంగా ఉన్నారు. వానరులంతా ప్రశ్నించగా జాంబవంతుల వారు సమాధానం ఇచ్చారు. వారు నిజంగానే అలా లేచి నిలబడితే బ్రహ్మాండ భాండ గోళాలేవి కూడా సరిపోవు కదా. ఇలాంటి వృత్తాంతంతో పాటుగా మరి ఒక జానపద సంబంధంగా ఉండే వృత్తాంతాన్ని కూడా ఈ రోజున పలువురు స్మరిస్తారు. ఇన్ని ఏండ్లుగా బొక్కసంలో ఏ విధంగా కూడా డబ్బు చేరలేదు. అయోధ్యలో ప్రజలంతా కూడా ఏ విధంగా కూడా పన్నులు కట్టలేదు. ఇప్పుడు కళ్యాణోత్సవం, పట్టాభిషేకం అనంతరం పౌర్ణిమ, బొక్కసంలో ధనాగారంలో కోశాగారంలో డబ్బు లేదు, డబ్బు కావాలి. ఎలా? సుమంత్రుల వారు ఒక ప్రకటన చేశారు. అయోధ్య నగరంలో ఉండే ప్రజలంతా కూడా ఇన్ని సంవత్సరాలు సుంకములు చెల్లించని కారణం చేత అందరూ కూడా ఒక్క గుమ్మడికాయ ప్రమాణంలో బంగారాన్ని తీసుకువచ్చి ఈ త్రాసులో ఒక పక్కన ఉంచి సమర్పించాలి. ఇన్ని సంవత్సరాలకు కూడా మీరు చెల్లించేటటువంటి రుసుము ఇదే, శుల్కం ఇదే. ఆ తదుపరి ప్రజలలో అనేకులు బీదవారు, సరిగా చెల్లింపులు చేసిన కొందరు భయభ్రాంతులయ్యారు. గుమ్మడికాయంత బంగారం మా వద్ద లేదే అన్నట్లుగా ధర్మదేవత ఆలోచన మేరకు ఏర్పాటు చేసిన ఈ తులాదండం పైన ఆంజనేయ స్వామి వారు అధిరోహించి ఉన్నారు. శుల్కములు చెల్లించని వారు, పన్ను ఎగవేతలు వేసిన వారు, ప్రభుత్వాధికారులను మోసగించిన వారు కొద్దిపాటి బంగారం తీసుకుని రాగా ఆ గుమ్మడికాయ ఎంతకు పైకి లేవదు, ఆ త్రాసు సరిపోదు. గుమ్మడికాయ ఎంత ఇంతే కదా అనే ప్రమాణంతో వారు ఎంత బంగారం తెచ్చినా కూడా సరిపోక ఈ సంవత్సరాల కాలానికి సంబంధించిన వారు ఎంత మేరకు కట్టాలో అంత మేర స్వర్ణం వచ్చేంత వరకు ధర్మదేవత సూచన లేని కారణం చేత ఆంజనేయ స్వామి వారు తన పాదం ఇటువైపు మోపడు, ఆ త్రాసు సరికాదు. ప్రజలంతా ఆశ్చర్యచకితులయ్యారు. అలాగే కొందరు వారు సరిగా కట్టిన కారణం చేత, బీదరికం కారణం చేత వారి వద్ద ఉన్న తృణమో పణమో ఒక్క గడ్డి పరక పెట్టినా కూడా చిత్రంగా త్రాసు సమానం కావడం ప్రజలకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇది రామరాజ్యం, ఇది ధర్మరాజ్యం అంటూ ప్రజలంతా కూడా జై శ్రీరామ్ అంటూ తమ తమ నినాదాలతో దిక్కులు పికెట్లేలాగా రామభక్తి పారవశ్యాన్ని ప్రకటించుకున్నారు. ఈ కథను కూడా చైత్ర పౌర్ణిమ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆస్తికులంతా స్మరిస్తారు. హనుమద్ విజయోత్సవం ఇది ఈనాటి విశేషం. ఇలాంటి కథలను స్మరిస్తూ చైత్ర పౌర్ణిమకు రామునకు ఆంజనేయునకు ఉన్న అనుబంధాన్ని మరి ఒక కథ రూపంలో కూడా రాముడు అంటే చిత్తా నక్షత్రమని, హనుమ అంటే పునర్వసు నక్షత్రమని వర్ణనలు చేస్తూ ఆ చిత్తా నక్షత్రంతో కూడుకున్న పౌర్ణిమ ఉన్న కారణం చేత చైత్ర పౌర్ణిమ నాడు ఆంజనేయ స్వామి వారిని స్మరించాలి అని కూడా పెద్దలు తెలియజేస్తారు. భద్రాచలంలో ఈ రోజుతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. పరమానంద భరితమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని హనుమదాలయాలలో తమలపాకుల చేత అర్చనలు చెయ్యాలి. తమలపాకులను మాలికలుగా సిద్ధం చేసి ఆంజనేయ స్వామి వారికి అలంకరించిన ఎడల స్వామి సంప్రీతుడవుతాడు, సంతోషంతో మన సంకల్పాలన్నింటినీ కూడా నెరవేరుస్తాడు. మన మన గృహాలలో ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా యథాశక్తి పూజలు నిర్వహించి స్వామివారికి ప్రీతికరంగా తీపి పదార్థాలను, అరటి పండ్లను నివేదనగా సమర్పిద్దాం. హనుమత్ విజయోత్సవ గాథలను మరికొన్నింటిని స్మరిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. రేపు మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.